అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన జిల్లా వ్యాప్తంగా నిర్వహించే యోగా కార్యక్రమాల్లో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ పిలుపునిచ్చారు. యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జిల్లా సైనిక సంక్షేమ శాఖ, ఎన్సీసీ విభాగం సంయుక్తంగా నిర్వహించిన సన్నాహక సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా incharge collector, municipal commissioner Nandan, జిల్లా స్థాయి అధికారులు, ఉద్యోగులు, స్థానిక ప్రజలు, చిన్నారులు అందరూ యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న యోగాంధ్ర అవగాహన కార్యక్రమాలకు విశేష స్పందన లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఇరవై నాలుగో ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ విద్యార్థులు, మాజీ సైనికులు, పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
Next we are going for the waist rotation. Sorry. నెమ్మదిగా బాడీని మీ కుడి వైపు శ్వాస వదులుతూ ముందుకు, మళ్ళీ శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ లెఫ్ట్ సైడ్, శ్వాస తీసుకుంటూ ముందుకు తీసుకోండి. శ్వాస వదులుతూ రైట్ సైడ్ పుష్ చేయండి. Your body left side push చేయండి. నెమ్మదిగా మోకాలు రావాలి. Silence please. Slowly down. Exhale up. Inhale, look straight at one point. Concentrate. One, two, three. Hands down and down. Next మనం వృక్షాసనం ప్లాంక్ పోజ్ చేయబోతున్నాము. మీ కుడి కాలుని ఎడమ two, three, four, five, six, seven, eight, nine, ten. Slow down. శ్వాస వదులుతూ బాడీని కిందకి అనుకోండి. పాదాలు పక్కన హస్తాలు పెట్టాలి. Eight, nine, ten. స్లోగా శ్వాస తీసుకుంటూ పైకి శ్వాస వదులుతూ హ్యాండ్స్. మీరు గమనిస్తే ఇలాగే బ్యాక్ inhale, raise your hand. Exhale. రెండు పాదాలను నా వైపు చూడాలి. ఎడమ hand. One, two, three, four, five, six. అక్కడ ఎవరికైతే ఇబ్బంది ఉందో, పాదాలు ముళ్ళు అనేవి టచ్ అవుతున్నాయో, ఏటవాలుగా లెగ్స్ ఎత్తి పెట్టుకోండి. సో ఇలా three, four, five, six, seven, eight, nine, ten.
ఫోర్టీన్త్ జూన్ ఫోర్టీన్త్న నెల్లూరు జిల్లాలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ప్రజలందరితో, అదేవిధంగా జిల్లా అధికారులందరి సమన్వయంతో మనము యోగా మాస్ డిమాన్స్ట్రేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా జిల్లాలో ఉన్న ఏడు వేల venues, seven thousand venues village ward స్థాయిలో అన్ని చోట్ల కూడా నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్లు అండ్ సుమారుగా ఐదు వేల సచివాలయం ట్రైనర్స్తో మనం ఈ యోగా సెషన్ అనేది ఈరోజు అన్ని వెన్యూ వెన్యూస్లో జిల్లా వ్యాప్తంగా మాస్ డిమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటిన కూడా ఇదే విధంగా మాస్ లెవెల్లో మ్యాక్సిమం పార్టిసిపేషన్తో పబ్లిక్ అంతా కూడా యోగా ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయాలని మనం చేసుకుంటున్నాను. Thank you.
మన ఆశల కలల సౌధం Anjana golden galaxy. Real estate రంగంలో రారాజుగా వెలుగొందుతున్న అంజనాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి అంజనా గోల్డెన్ గెలాక్సీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలోని మట్టెంపాడు గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రముఖ సినీ నటుడు అలీ, జుబేదా సుల్తానా దంపతులచే గ్రాండ్ లాంచింగ్. అతిథులుగా T D P Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Amancharla vice chairman Mallineni Venugopal, rural senior T D P leader Guntur శ్రీధర్లు హాజరు కానున్నారు. మీ సొంతింటి కలలను మేం నిజం చేస్తాం. అందరూ ఈ గొప్ప ప్రారంభోత్సవంలో భాగస్థులు కండి. ఇట్లు మీ G Venkureddy, chief managing director మరియు P Srinivasulu Reddy, director, Anjana groups. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Hi Nellore, please subscribe to N three T V.